My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, నమస్తే, good morning, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లో నోట్ చేసుకోండి. ఆ numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లో కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. చక్కగా బర్త్డేస్ కానివ్వండి, పెళ్లి రోజులు కానివ్వండి, లేకపోతే పిరమిడ్ వార్షికోత్సవాలు, విదేశీయానం, లేకపోతే షష్ఠి పూర్తి కానివ్వండి, లేకపోతే పదవీ విరమణ కానివ్వండి, అకేషన్ ఏదైనా సరే పిఎంసి ద్వారా ప్రేక్షకులందరితో పంచుకోవాలి, వాళ్ళకు కూడా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్ my dear పిఎంసికి నేను చెప్పిన నెంబర్లో కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవడం అనమాట. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, ఫస్ట్ కాల్ అని తీసుకుందాం. హలో,
హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం, వనక్కం.
నమస్తే అండి ప్రకాశం గారు.
నమస్తే అమ్మా, ఏం సంగతి?
ఏమున్నాయండి, నడుస్తోంది మెడిటేషన్ చేసుకోవడం, వర్క్ చేయడం.
ఎంతసేపు చేస్తావా meditation?
Meditation morning one hour, evening one hour అండి.
Very good. చేసింది ఎంతనే కాదు, చేసినప్పుడు ఎంతసేపు శ్వాసను గమనిస్తున్నావు అది లెక్క.
శ్వాస మీద పడుతున్నాం ఎంతసేపు అండ్ శూన్య స్థితిలో కంప్లీట్గా ఎంతసేపు ఉంటున్నాం అనేది ఇంపార్టెంట్.
అవును,
ఒక మంచి పాట
ఆ పాట ఉన్నది. ఇంకోటి మెడిటేషన్లో బ్రీతింగ్ ఉంటుంది చూడమ్మా, అది నిమిషానికి పద్దెనిమిది ఇరవై అంటే అది కొంచెం నయం.
చెప్పండి.
కానీ ఎప్పుడైతే ముప్పై ఇరవై ఐదు అయిందనుకో నీలో టెన్షన్స్ ఉన్నాయనుకో, బాగా గుర్తుంచుకోవాలి. సోషల్ రియాలిటీ అనేది ఒక అప్పట్లో తీశారు ఇరవై ఐదు ఏళ్ళ క్రితం, అది క్లారిటీగా ఉంది.
అవును
అలా చూడితే చాలు అందరికీ. ఏంటంటే ఈ బ్రీతింగ్ అనేది ఎక్కువ ఉండకూడదు.
అవును
పద్దెనిమిది తర్వాత పదహారు పదిహేడు అలా రావాలా. నాకు నేను ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఖచ్చితంగా దాని అబ్జర్వేషనే ఉండేది. శ్వాసను ఎప్పుడైతే గమనించానో సిక్స్త్ మంత్స్లో నాకు మొత్తం కంప్లీట్గా బ్రీతింగ్ వెళ్ళిపోయింది. టూ థౌజండ్ ఫైవ్ నుంచి నా బ్రీతింగ్ లేదు. ఎక్కడైతే బ్రీతింగ్ లేదో నీకు ఆరోగ్యం ఉంటుంది, నీ యొక్క ఆయుష్ పెరుగుతుంది. సీక్రెట్ ఆఫ్ లైఫ్ అంటే అందరూ అంటారు ఎందుకు వెనకడ కాలంలో ఉన్నారంటే వాళ్ళు ఎక్కువ టెన్షన్ లేరు, హాయిగా ఆనందంగా ఉన్నారు.
అవును
ఈ బ్రీతింగ్ అనేది ఆటోమేటిక్గా వాళ్ళు తగ్గేది కూర్చుంటే, ఆ యోగులకు కానీ వాళ్ళకి కానీ. అది సంగతి. ఆ సీక్రెట్ అందరు తెలవదు. నేను అప్పట్లో బ్రీతింగ్ అబ్జర్వ్ చేస్తే ఆయన హాయిగా గమనించిందంటే ఏం గమనించాలా బ్రీతింగ్ అనుకునేది. మళ్ళీ ఏలూరులో ధ్యాన వ్యవసాయం అయినప్పుడు అక్కడ పిలిచాడు ప్రేమయ్య గారు, పిలిచి ఎవరెవరు బ్రీతింగ్ లేని వల్ల కనుక్కోమని పరిచారంటే అప్పుడు వంద మందిలో చేయలేపట్టాను నేను. అప్పటి నుంచి నాకు బ్రీతింగ్ లేదు. That is called ఆలోచన లేని స్థితి. అప్పుడు కణాలే, శరీరం కణాలే ఆ బ్రీతింగ్ తీసుకుంటుంది. అది చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అన్నట్టు. అది నాకు ఇరవై సంవత్సరాల నుంచి ఆనందంగా పొందుతున్నాను. అది నా సీక్రెట్. దేవుడి మీద పాట. ఇప్పుడు సృష్టించాడు దేవుడు, కానీ మనుషులను చూసి ఆ ప్రార్థన చూసి ఆయన రాయకపోయాడట. వీడు ఆ దేవుడు కనపడతాడని వీడు మోడు పారిపోయాడు. అది కథ, దాని మీద పాట. ఓకే,
ఓకే.
దేవుడునే సారీ దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. మనుషులనే వారున్నారా అని దేవుడికొచ్చెను అనుమానం. దేవుడనే వాడున్నాడా? మనసు లేని ఈ మనిషిని చూసి దేవుడు రాయైపోయాడు. ఆ దేవుడు కనపడలేదని మనిషి నాశకుడైనాడు. దేవుడనే వాడున్నాడా? పశువుల కన్నా పక్షుల కన్నా మనిషిని మిన్నగా చేశాడు. బుద్ధిని ఇచ్చి హృదయాన్నిచ్చి భూమి మీదికి పంపాడు. బుద్ధికి హృదయం లేక హృదయానికి బుద్ధే రాక నరుడే నరలోకం నరకం చేశాడు. తాను నవ్వుతూ నవ్విస్తారు కొందరు అందరినీ, తానేడుస్తూ ఏడుస్తుంటారు కొందరు. నేను నవ్వితే ఈ లోకం చూడలేక ఏడ్చింది, నేనేడుస్తే ఈ లోకం చూసి చూసి నవ్వింది. దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. మనిషి అనేవాడున్నాడా అని దేవునికొచ్చెను అనుమానం. మనిషి దేవుని మధ్యలో ఇది సాగుతుంది. ఒక కోటి యాభై లక్షల యుగాల నుంచి మనిషి దేవుడు ఎక్కడ సందేస్తున్నాడు, ఇంతవరకు వాళ్లకు ఆన్సర్ దొరకలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పత్రి చెప్పాడు ఆల్ are God's. మరి నువ్వు ఎందుకు అర్థం చేసుకుంటున్నావు? నేను దేవుని ఎలా అయ్యాను ఏదైనా ప్రశ్న నీకు ఉదయించి ఆ దేవునితో మాట్లాడాలా, ఆయన తోడు ఆయన ఎలా ఉన్నాడో చూడాలనే తపన ఉంటే నీకు ఆ యొక్క జ్ఞానయజ్ఞంలో కూడా పాల్గొంటే నీకు ఆ శరణాగతి ద్వారా నీకు ఆ దైవం నీకు వస్తాడని చెప్పి బ్రహ్మజ్ఞాన రాంతా చెప్తుంది. అది విశ్వసిస్తే అన్నీ జరుగుతాయి, విశ్వాసం మీద ఉంటుంది. అదమ్మా.
సూపర్బ్ అండి. వావ్! సూపర్బ్ అండి. Thank you so much అండి. దేవుడు ఎక్కడున్నాడు అనే ప్రశ్నను ఫస్ట్ నీకు నువ్వు వేసుకుంటే సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. దట్టు మెడిటేషన్‌లో ఉన్నప్పుడు వేసుకుంటే నీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్‌గా తెలుస్తుంది.
ఎస్ Yeah.
Thank you. Thank you so much అండి. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి best wishes. Thank you so much Prakash గారు. ఆహ్, ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. రెగ్యులర్‌గా పిఎంసీని కూడా వాచ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ కాలర్‌ని తీసుకుందాం. హలో.
ఉదయం పెళ్లి రోజులు పుట్టినరోజులు చేసుకుంటున్న వారందరికీ గురుదేవులకు మీకు అందరికీ ఆత్మ ప్రణామాలు.
హ్మ్. మీకు కూడా కస్తూరి గారు ఆత్మ ప్రణామాలు.
ఈరోజు మాటతో వచ్చారా, పాటతో వచ్చారా, ఏం నేర్పించబోతున్నారు మాకు?
నేను నేర్చుకుంటాను, మీరు అడగండి నేను నేర్చుకుంటా.
ఏం నేర్చుకుంటా?
మీరు అడగండి నేను నేర్చుకుంటా.
మీరా? నేను అడిగితే మీరు నేర్చుకుంటారా? మీకు తెలిసిన జ్ఞానాన్ని మాకు నేర్పించండి కస్తూరి గారు.
అవును, నేను నిత్య విద్యార్థిని.
నేను కూడా అందరూ విద్యార్థులైతే చెప్ ఓకే.
అయితే పాట పాడదామా? హైలెస్సో హైలెస్సా హైలెస్సో హైలెస్సా, హాయిగా సాగుతోంది నానావ హైలెస్సో, హాయిగా సాగుతోంది నానావ హైలెస్సా, శ్వాస మీద ధ్యాస పెట్టి హైలెస్సో, శ్వాస మీద ధ్యాస పెట్టి హైలెస్సో, ఎక్కినాను నానావ హైలెస్సో, సుడిగుండాలుండా పడిగండాలైనా ఓకే అంటూ సాగుతోంది నానావ ఐలెస్సో, ఆటు ఉన్న పోటు ఉన్న నడి మధ్యన సాగుతోంది నానావా ఐలెస్సో ఐలెస్స, పూల వంటిది నా పడవ ఐలెస్స, గమ్యాన్ని చేరుతోంది ఐలెస్సో ఐలేస, నా గమ్యాన్ని చేరుతోంది ఐలేస, కొంత పాల పొంగులాంటి నీరు చూడు ఐలేసో, కొంత కొండలై తెల్లగా పొంగుతుంటే ఐలేస, మంచు కొండలు ప్రకృతిలో అందాలు చూస్తూ సాగుతోంది నానావ ఐలేసో, అందాల నానావ ఐలేసో ఐలేస, గమ్యాన్ని చేరుతోంది ఐలేస, శ్వాస మీద ధ్యాస పెట్టి ఐలేసో ఐలేస, గమ్యాన్ని చేరుతోంది నానావ ఐలేస, ప్రకృతిలో అందాలు ఆస్వాదిస్తూ అన్ని సమముగా తీసుకుంటూ సాగుతోంది నానావ ఐలేసో ఐలేస ఐలేసో ఐలేస. ఏదో అలా
కస్తూరి గారు ఈసారి డిఫరెంట్ వేని ఎంచుకున్నారే,
అట్లా వచ్చేసింది ఈ నిమిషాన్ని.
సూపర్ అసలు, చాలా చక్కగా పాడారు.
అంత ఎంజాయ్ చేసుకుంటారు, దుఃఖం మీద పడాలి అసలు. అసలు జీవితం అంటేనే అద్భుతమైనది, తెలియక ఇలా వేరేగా ఉంది కానీ తెలుసుకుంటే అద్భుతం.
అవునా?
ఎంజాయ్ చేస్తా, పాటలు పాడుకుంటా, ఆటలాడుకుంటా, మన కళలన్నీ నిర్వర్తించుకుంటా హ్యాపీగా ఒక చిన్న విద్యార్థిగా
ఏం మాట్లాడతారండి? ఏం మాట్లాడతారు కస్తూరి గారు?
ఒక విద్యార్థిలాగా వెళ్ళిపోవాలి. మన స్కూల్కి వెళ్తే ఎంత హ్యాపీనెస్గా ఫ్రెండ్స్ తోటి.
ఆహా లేదు లేదు, ఏమి ఆటలు ఆడతారు మీరు?
ఏమిటండి
ఆటలు ఆడతానన్నారు కదా, ఏం గేమ్స్ ఆడతారు? గేమ్స్
వైకుంఠపాళి ఆడాను, వానగుంటలు ఆడాను. ఈ ఆడతారు కదా ఇట్లా పైకి వేస్తారు కాయలు,
ఓకే, అచ్చంగిల్లాలా?
అచ్చం పిల్లలు అన్నీ ఆడా, పచ్చీసులు ఆడా.
ఓకే.
నేను ఆడిన ఆట లేదు, ఆకాట ఆడా. చిన్నపిల్లలతో మేము అన్ని బాగా ఎంజాయ్ చేసాం చిన్నప్పుడు.
ఇప్పుడు జీ ఇప్పుడు జీవితం అనే నాటకం ఆట ఆడుతున్నారు.
మేము జీవితం అనే ఆటలో నాటకంలో ఉన్నాం. అన్నీ తెలుసుకుంటా, నేర్చుకుంటా.
Wow, super. Right, thank you thank you so much అండి కస్తూరి గారు. నిజంగా హైలెస్సో హైలెస్సా అంటూ చాలా చక్కగా పాడారు. ఈ రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ కస్తూరి గారి తరపు నుండి బెస్ట్ విషెస్. మరింతమంది కాలర్స్తో మాట్లాడదాం. ఎవరైతే విషెస్ తెలియజేయాలి ఎవరికైతే అనుకుంటున్నారో అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లో నోట్ చేసుకోండి. ఇలా నోట్ చేసుకోవడం వల్ల ఏమొస్తుందంటే మీకు చక్కగా క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అండ్ మీ వంతు ఇప్పుడు మనం ఏదో ఒక హెల్ప్ లేకపోతే ఏదో ఒక సేవో సాయమో చేయాలి అనుకుంటూ ఉంటాం కదా. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనం కొంతమందికి అంటే మనకి ఇష్టమైన వాళ్ళ కోసం లేకపోతే మనం ఏమైనా చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకునే వాళ్ళ కోసం ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వాలి అనిపిస్తూ ఉంటుంది కదా. అలా సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు బెస్ట్ వే ఏంటంటే my dear పిఎంసీలో వాళ్ళకి సంబంధించిన అకేషన్ ఏదైతే ఉందో అది సెలబ్రేట్ చేసుకోవడం, వాళ్ళకి తెలిసేలా చేయడం అనమాట. సో మనం విషెస్ తెలియజేయడం వల్ల టీవీలో వచ్చిందనే ఒక హ్యాపీనెస్ వాళ్ళ స్టేటస్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఎప్పటికైనా సరే చూసుకోవడానికి మన పిఎంసి తెలుగులో అవైలబుల్ ఉంటుంది. అండ్ మీకు కూడా వీడియోస్ పంపిస్తూ ఉంటారు కాబట్టి చాలా చక్కటి అవకాశం. ఆ నెంబర్స్ వచ్చి eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two ఈ నెంబర్లో కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. ఇప్పుడు కాలర్ ఉన్నారు కాబట్టి ఫస్ట్ కాలర్తో మాట్లాడతాం. Hello,
Good morning Vidya.
A Haseena, good morning.
ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకుంటున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
Thank you so much. Haseena తరపు నుండి ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ బెస్ట్ విషెస్. అకేషన్ ఏదైనా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళందరికీ కూడా
Thank you.
thank you. చెప్పు, పాట పాడుతున్నావా, పడుపు కథలేస్తున్నావా?
నేను మంచి మాట చెప్తా,
ఏ
మాట చెప్తా ఫస్ట్ మంచి మాట.
ఓకే చెప్పు.
జీ జీవితం అనేది ఒక తెల్లని పేపర్ లాంటిది. నువ్వు ఎలా రాసుకుంటే అలానే ఉంటుంది. మంచి రాసుకుంటే మంచి ఉంటుంది, చెడు రాసుకుంటే చెడు ఉంటుంది. మరి నీ జీవితంలో ఎలా రాసుకుంటావో అనేది నీ చేతుల్లోనే ఉంది. అంతే కదా.
అవును అవును హసీనా.
మన జీవితం అంటే తెల్ల పేపర్ అంటే మనసు అనేది మనం ఏది లోపలికి వేసుకుంటే అది మనం రాసుకున్నట్టునే. అది మంచిగా చెడే ఆలోచించుకొని లోపల అంటే పేపర్ మీద రాసుకోవాలంటే మనసు అంతే. బాగుంది కదా కొటేషన్.
మనసు అనే తెల్ల కాగితం మీద నువ్వు ఏ కలర్ ఇంకుతో రాస్తే ఆ కలర్ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి, సో అలాగే నీ మనసు అనే తెల్ల కాగితం మీద మంచిగా రాసుకుంటే మంచి రిఫ్లెక్ట్ అవుతుంది, చెడుగా రాస్తే చెడు రిఫ్లెక్ట్ అవుతుంది. సూపర్.
అవును.
ఇప్పుడు పాట పొడుపు కదా ఏంటి?
పొడుపు పొడుపుతో అడుగుతాను ఫస్ట్.
సరే అడుగు.
పారుతుంది కానీ నీరు కాదు, తిరుగుతూనే ఉంటుంది కానీ కంటికి కనిపించదు, ముట్టుకొని ముద్దు పెడుతుంది కానీ మనిషి కాదు.
ఓకే,
ఏంటి?
గాలా?
ఎస్. అమ్మో విద్య, నిన్ను కొత్త కొత్త పొడుపు కథలు నేను ఆలోచించాలి ఇంకా. Correct answer.
అవునా?
అవును,
Wow, super.
Super.
పర్లేదు, నేను నా బ్రెయిన్ కూడా పని చేస్తుంది.
అవును,
అవునంట.
అంటే పని కాదు, ఆల్రెడీ పని చేస్తుంది, మనం యూజ్ చేసుకుంటున్నాం అంతే. పని ఎప్పుడు చేస్తుంటది, ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు పని చేస్తుంటది.
అవునవును, బాగుంది, నైస్ నైస్. పర్లేదు, నాకు కూడా చాలా విషయాలు తెలుసు. అందులో హసీనా అడిగే పొడుపు కథలు తెలుస్తున్నాయంటే పర్లేదు, ఓకే, ఆన్సర్ చేయగలుగుతున్నాను.
కాదు విద్య, నీకు ఒకటి చెప్పాలి. ఇప్పుడు మన ఇద్దరం ఫ్రెండ్స్ లా క్లోజ్ ఉన్నాం కాబట్టి పేరు పెట్టి పిలుచుకుంటాం.
చెప్పు.
ఇప్పుడు మనము చిన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మనకు తెలియనప్పుడు సారు మేడం అంటాం.
అవును,
అంటే అలా పిలిస్తే వాళ్ళకి అంటే మాకు తెలియదు కదా, మన ఇద్దరం తెలుసు కాబట్టి పేర్లు పిలుచుకున్నా ఏం కాదు. ఒక ఫ్రెండ్షిప్ మధ్యలో ఇలాంటివి ఏమి ఉండవు, మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. ఓకేనా?
okay Haseena, thank you, thank you so much Haseena. Wow, ఇంత ప్యూర్ లవ్ చూపిస్తున్నందుకు thank you Haseena.
Thank you, నీకు కూడా thank you.
ఒక మంచి పాట.
పాట పాట ఈరోజు సర్లేదు పాడుతా ఒకటి.
ఓకే,
ఎవరేమనుకున్నా నువ్వుండే రాజాన, రాజు నువ్వే, బంటు నువ్వే, మంది నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన, పలక నువ్వే, బల్పం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి, అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. అంతే విద్య.
అనుకున్నది సాధించాలి, ఆ దిశగా అడుగులు వేయాలి, కృషి చేయాలి, కష్టపడాలి. Nice nice, thank you so much Haseena.
అవును. Thank thank you so much. Bye Vidya.
Bye Haseena, ఇలాగే కాల్ చేస్తూ ఉండు. Thank you, thank you very much. మరి విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. పూజా వైద్యనాథ్ భారతీయ చలనచిత్ర పరిశ్రమలో పనిచేసిన భారతీయ నేపథ్య గాయని. తమిళం మరియు తెలుగు టెలివిజన్లో అనేక రియాలిటీ సింగర్ షోలో కనిపించిన తరువాత తమిళం, తెలుగు మరియు హిందీ భాషా చిత్రాల్లో కూడా A R Rahman and D Imman and S ధమన్లతో సహా సంగీత కళాకారులతో కలిసి వర్క్ చేయడం జరిగింది. సో పూజా గారి బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూసేద్దాం. మీరా జాస్మిన్ ప్రధానంగా మలయాళం, తమిళం, తెలుగు మరియు కన్నడ చిత్రాల్లో కనిపించిన భారతీయ నటి. రెండు వేల ఒకటిలో లోహితాదాస్ చిత్రం సూత్రధారంతో మీరా రంగప్రవేశం చేసింది. ఆమె దక్షిణ భారత భాషలో పలు వాణిజ్యపరమైన మరియు విమర్శనాత్మకమైన విజయవంతమైన చిత్రాల్లో కూడా నటించడం జరిగింది. ఆమెను రెండు వేలలో విజయవంతమైన నటీమణులో ఒకరిగా కూడా మీరా జాస్మిన్ పేరు దక్కించుకున్నారు. సో ఆవిడ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. అండ్ గుడుంబ శంకర్లో అనుకుంటా మీరా జాస్మిన్, వావ్ సూపర్బ్ నిజంగా. అండ్ విశాల్తో కూడా మంచి మంచి మూవీస్ చేశారు ఆవిడ. చాలా చక్కగా పందెంకోడి, ఎస్ పందెంకోడి మూవీలో వర్క్ చేశారు. అండ్ క్యూట్ స్మైల్ ఉంటుంది, బాగుంటుంది. చాలా మూవీస్లో వచ్చారు కానీ బాగా పేరు తెచ్చుకున్నవైతే పందెంకోడి అండ్ గుడుంబ శంకర్లో మంచి పేరు తెచ్చుకుంది. అండ్ రాజశేఖర్తో సిస్టర్ సెంటిమెంట్లో ఒక మూవీలో నటించడం కూడా జరిగింది. గోరింటాకు మూవీ సూపర్బ్ హిట్ అయింది. సో పాత్ర ఏదైనా సరే ఆ పాత్రలో ఒదిగి చక్కగా ఆ పాత్రకు వన్నీ తీసుకురావడంలో మీరా జాస్మిన్ గారికి ఆవిడికి ఆవిడే సాటని చెప్పుకోవాలి. ఆవిడ బర్త్డే సందర్భంగా ఇంకొకసారి ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి many more happy returns of the day Meera Jasmine గారు. మరి మన విష్ లిస్ట్లో సెకండ్ విష్ లిస్ట్ ఎవరిది ఉందో చూసేద్దాం. అమిత్ మిశ్రా ఒక భారతీయ గాయకుడు, పాటల రచయిత, వాయిస్ నటుడు మరియు ప్రత్యక్ష ప్రదర్శనకారుడు. ఏ దిల్ హై ముష్కిల్ చిత్రం నుండి ఆయన పాడిన బుల్లయ్య పాట విడుదలైన తర్వాత ఆయన మరింత ప్రసిద్ధిగాంచడం జరిగింది. సో ఆయన బర్త్డే సందర్భంగా అమిత్ మిశ్రా గారికి కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. రైట్, ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ my dear PMC తరపు నుండి బెస్ట్ విషెస్. మరి మీరు మీ వాళ్ళకి, లేకపోతే మీ బంధువులకి, మీ స్నేహితులకి, లేకపోతే ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎవరికైనా సరే విషెస్ తెలియజేయాలి అనుకుంటే కనుక నేను చెప్పే నెంబర్లను ఒక్కసారి నోట్ చేసుకోండి. ఆ numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లకు కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. సో మనం ఇచ్చే బర్త్డే గిఫ్ట్ ఏదో ఒక పెన్, లేకపోతే మంచి మంచి కాస్ట్లీ గిఫ్ట్స్, లేకపోతే మంచి మంచి కొంతమంది కొన్ని రకాలుగా వైవిధ్యంగా ఆలోచిస్తారు. కానీ మనం వాళ్ళకి ఇలా టీవీలో విషెస్ తెలియజేయడం, వాళ్ళు దాన్ని చూసి సర్ప్రైజ్గా ఫీల్ అవటం చాలా హ్యాపీనిస్తుంది. సో ఇటువంటి కార్యక్రమం ఉన్నందుకు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. యూటిలైజ్ చేసుకోవడంలో మీరు ఏమాత్రం ఆలోచించొద్దు. నేను చెప్పే నెంబర్లు ఒక్కసారి ఇంకొకసారి చెప్తాను నెంబర్స్, ఆ నెంబర్స్ని క్లియర్గా నోట్ చేసుకోండి. Eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. మీరు ఒకవేళ కనుక ఎవరికైనా విషెస్ తెలియజేయాలి అనుకుంటే మీరు ఈ నెంబర్లో కాల్ చేసిన తర్వాత వాళ్ళ ఫొటోస్తో సహా మనం వాళ్ళకి విషెస్ తెలియజేయడం జరుగుతుంది కదా. సో ఇది తర్వాత మీరు వన్ ఇయర్ తర్వాతైనా టూ ఇయర్స్ తర్వాతైనా చక్కగా మీరు పిఎంసి తెలుగులో my dear PMC కార్యక్రమంలో చక్కగా వీక్షించవచ్చు, ఆ రికార్డెడ్ ప్రోగ్రామ్ని వీక్షించవచ్చు, ఆ క్లిప్పింగ్ని వీక్షించవచ్చు. అండ్ చాలా చక్కటి అవకాశము ఇది, ఎవ్వరూ మిస్ చేసుకోకుండా సద్వినియోగం చేసుకోగలరు. దానివల్ల పిఎంసికి కూడా హెల్ప్ చేసినట్లు ఉంటుంది. ఎందుకంటే పిఎంసిని చూసి ధ్యానంలోకి వచ్చిన చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ చెప్తూ ఉంటారు మాకు పిఎంసి అంటే చాలా ఇష్టం, వాళ్ళ మాలిన అభిమానము, ప్రతి ప్రోగ్రామ్ని చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా చూస్తూ ఉంటామని చెప్తూ ఉంటారు. కాబట్టి సో పిఎంసిలో, మన పిఎంసిలో, my dear పిఎంసిలో వాళ్ళ ఫొటోస్తో సహా విషెస్ తెలియజేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. మరి ఇది ఇవాల్టి my dear PMC కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.